ఇది. వావ్. హాయ్ హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే నేను ఒక మంచి స్వీట్ అయితే చూపించబోతున్నాను అనమాట. ప్రజెంట్ అయితే నేను చేయట్లేదు కానీ మా పాప అయితే చేస్తుంది. ఇదైతే శనగపిండి ఒక కప్పు అయితే తీసుకుంది. ఓకే, కొన్ని కొన్ని స్వీట్స్ అయితే చూపిస్తాను మీకు ఈరోజు. అయినంతట్లో వీడియోలో లెంత్ కాకుండా చిన్న చిన్నగా స్వీట్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను. మీరైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టా కూడా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఇప్పుడు ఈ రెసిపీ పేరేంట్రా? మైసూర్ పాక్. ఓకే, మనము మైసూర్ పాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము చూడండి. ఇప్పుడైతే కొంచెం అది జల్లించుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో నలకలు అలా ఉంటాయి, ఇసుక అలా ఉంటుంది అనమాట. పిండి ఎప్పుడైనా జల్లించుకుంటే మనకి బాగా పడుతుంది. సరే అయితే ఫస్ట్ జల్లించని చూద్దాం. టీ స్ట్రైనర్లో జల్లిస్తుంది. మీకు ఒకవేళ జల్లించుకునేదంటే జల్లెడ పెట్టండి, బాగుంటుంది. ఓకేనా? తిప్పేసేయి. ఫస్ట్ అయితే నాకు తెలియకుండా ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసింది అనమాట. ఏంటంటే మర్మరాలతో మనకి ఈ ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మేము కొన్ని కొన్ని స్వీట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఎందుకంటే రేపు మా ఆయన బర్త్డేకి మంచి మంచి స్వీట్స్ సర్ప్రైజ్ ఇవ్వాలనేసి, బర్త్డే అయితే చేయాలనేసి మేము ఇక్కడ స్వీట్స్ అయితే కొన్ని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఓకే, మా ఆయనకి కొన్ని కొన్ని నచ్చిన స్వీట్స్ అనమాట ఇవి. ఓకే, ప్రజెంట్ అయితే మార్నింగ్ ఇది చేసేసింది, ఇందాకనే ఒక 10 minutes అంతే చేసి పక్కన పెట్టేసింది. కొన్ని చేయమంటే ఇన్ని చేసేసింది అనమాట. ఇప్పుడైతే మనం ఇంకా మైసూర్ పాక్ అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ జల్లించిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఎంత పడేసి మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేద్దాం రండి. చెప్పు. ఫస్ట్ అయితే మనం ఒక కప్పుతో తీసుకున్నాముగా పిండి, శనగపిండి. ఆ కప్పుతోనే మనము షుగర్ అయితే తీసుకుందాం. ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ నేను కరెక్ట్ మెజర్మెంట్ చెప్తాను ఇప్పుడు. ఓకే, వేసేయి. ఒక తవ్వ అయితే తీసేసుకుందాం. ఈ కప్పుతో మనము 2 కప్స్ మనము తీసుకోవాలన్నమాట. మనము టీ కప్తో తీసుకున్నాం కదా, అదే టీ కప్తో ఒక కప్పు శనగపిండి అయితే 2 కప్పులు షుగర్ అనమాట. ఓకే, అలాగే ఒక కప్పు వాటర్.
ఇవన్నీ మనం స్టవ్ మీద పెట్టేద్దాం. ఓకే అండి, ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసి పెట్టుకున్నాం. మనం మైసూర్ పాక్ అనేది రెడీ అయిన తర్వాత దీంతో వేసేసుకుందాం. ఓకే, మళ్ళీ ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత అదే కప్పుతో ఇక్కడ ఒక 2 కప్పులు అయితే నెయ్యి అయితే యాడ్ చేయాలన్నమాట. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో. ఓకే, ఇప్పుడైతే ఒక 2 కప్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం. మనం మైసూర్ పాక్ అంటేనే నెయ్యితోనే కదా ప్రిపేర్ చేసుకునేది. ఒకవేళ ఇందులో మీరు నెయ్యి కాకుండా ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, నెయ్యి వేయాలనేది ఏం లేదు. ఓకే, ఇక్కడ ఒక 2 కప్స్ నేను నెయ్యి అయితే తీసుకున్నాను. ఓకే, ఇది వేడెక్కనివ్వండి. షుగర్ పాకం అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇది అనేది మనకు తీగ పాకం రావాలన్నమాట. తీగ పాకం వచ్చిన తర్వాత ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. కొన్ని యాలకులు అయితే వేసేసుకుందాం. ఒక 2 యాలకులు అయితే వేసుకొని మనం ఇక్కడ కలిపేసుకోవాలన్నమాట. మనకు పూర్తిగా తీగ పాకం అయితే రావాలి. ఓకే అండి, ఆల్రెడీ వాటర్లో వేసాం. మనం పాకం అయిందా లేదా అనేది వాటర్లో వేస్తే తెలుస్తుంది. ఇంకా కొంచెం కావాలన్నమాట. ఇలా కొంచెం వాటర్లో తీసుకొని వాటర్లో వేసుకున్నామంటేనా మనకు అది ఉంటగా ఫామ్ అయ్యి మనకు వచ్చిందంటే ఓకే, మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. తీగ పాకం అయితే కంప్లీట్ రెడీ అయిపోయింది అనమాట. చూసారా, ఇలాగనమాట. ఇలా తీగ పాకం వచ్చిందంటే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టు. ఓకే, ఇప్పుడైతే మనము ఈ శనగపిండి తీసుకున్నాము కప్పు, ఆ శనగపిండి అయితే వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఉంటలు లేకోకుండా మొత్తం అంతా కంప్లీట్గా కలిపేసుకోవాలి. ఏయ్, మా పాప దుమ్ము లేపుతుంది. బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే కదా పాకము ఎక్కువగా ముదిరిపోతూ ఉంటుంది అనమాట. అలా ముదిరిపోకముందే మనం బాగా కలిపేసుకోవాలన్నట్టు. ఓకే, ఏం ఉంటలు కట్టకుండా అస్సలు లేకుండా పిండి అక్కడక్కడ కలవకుండా కనిపిస్తుంది కదా, అదంతా మొత్తం కూడా కంప్లీట్గా కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్గా కలిపేసింది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మనం వేడి చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి, అదైతే కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. మనకి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనము వేసినప్పుడు అది బాగా చూసారా నురగ నురగగా వస్తుంది కదా, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అవుతుంది అన్నట్టు, రెడీ అవుతుంది అన్నట్టు. చూసారా, భలే పొంగుతూ ఉంది కదా, మొత్తం నురగ నురగగా వస్తూ ఉంది. ఇలా అన్నమాట వేస్తూ మనం కలుపుతూ ఉండాలి, మనకి అది రెడీ అవుతూ ఉంటుంది అనమాట. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఇక్కడ కరెక్ట్గా రెడీ అయిపోయిందంటే అది అంత ఆయిల్ అంతా కూడా వదులుతుందనమాట. సైడ్కి వెళ్ళిపోయి మనకి పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. చూడండి, అదంతా మనం వేసిన పిండి మొత్తం వదిలేసి వాటర్ అంతా బయటికి రావాలి. అప్పుడు మనకి కంప్లీట్గా రెడీ అయిపోయింది అన్నట్టు.
చూసారా కలర్ అయితే చేంజ్ అవుతుంది, గోల్డెన్ కలర్ రావాలి. వావ్, చూసారా మరి ఎలా అయిపోయిందో చూసారా? కొద్దిసేపటికే చేంజ్ అయిపోయింది కదా, కలర్ చేంజ్ అయింది అండ్ పిండి కూడా చాలా బాగుంది. మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. ఇది బాగా కలపాలి, ఎక్కడ మాడిపోకుండా. కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కలిపేసాం కాబట్టి ఇంకా మనం ఇందులో మనకి రెడీ అయిపోయింది. ఇందులో వేసేసేయాలన్నమాట. వేడి మీద ఉండంగానే మనం ప్లేట్కి నెయ్యి రాసుకున్నాంగా, ఆ నెయ్యిలో వేసే ఓకే మొత్తం ఇలా అనేసుకోవాలన్నమాట. ప్లేట్ మొత్తం సర్దేసుకోవాలి ఇదంతా. <laughs> ఓకే అండి, మనకైతే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మనమైతే కట్ చేసుకుందాం. ఇప్పుడు మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి. ఇదేమంటే నేనేం చెప్పానంటే కొంచెం పొడి పొడిగా కావాలి మైసూర్ పాక్ అని చెప్పాను అనమాట. నాకెందుకో ఇలా అచ్చులు ఉంటే అసలు తినాలని అనిపించదు. అందుకే నేను ఇక్కడ చూడండి కొంచెం అక్కడక్కడ వచ్చినా పర్లేదు కానీ కొంచెం పొడి పొడిగా కావాలని చెప్పాను అనమాట. నాకు ఎందుకంటే పొడిగా ఉంటేనే చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట, ఇష్టము. అందుకే నేను ఇలా చెప్పాను. అక్కడక్కడ మనకి బాక్సెస్ అయితే వచ్చాయి. ఇదనమాట మనకు కంప్లీట్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో చెప్పండి మీరు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది కంప్లీట్గా. దీని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. ఓకే, ఇది గుల్లగుల్ల మైసూర్ పాక్ అనమాట, చాలా బాగుంది. పైన పక్కన వర్క్ జరుగుతుంది. ఓకే, మనం దానికి ఏం చేయలేం. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. వావ్, సూపర్ సూపర్ టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. ఓకే, మీకు ఎలా అనిపించింది సింపుల్ ప్రాసెస్లో సింపుల్ వేలో మన గుల్లగుల్ల మైసూర్ పాక్ అయితే ఎలా అనిపిస్తుంది అనేది నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? నాకైతే టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. అబ్బా, ఫుల్ వేడి మీద ఉందన్నమాట. పీస్ అలా పట్టుకుంటే ఇలా ఇరిగిపోతుంది. కాసేపు చల్లగా అయిన తర్వాత మనకి పీసెస్ అన్నీ బాగా వస్తాయి. ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది నాకైతే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇంకొక రెసిపీ చేసి చూపిస్తాము. ఓకేనా? Thank you for watching. I love you. Bye bye. అంతేనా?